udankudu అనే మునిశ్రేష్ఠుడు వ్యాసుని ప్రధాన శిష్యులలోని పైలుని శిష్యుడు. udankudu గురువులకు సేవలు చేస్తూ అణిమాది అష్టసిద్ధుల జ్ఞానాన్ని పొందాడు. అతను గురువు ఆజ్ఞ చేత పౌష్యుడు అనే మహారాజు భార్య యొక్క కర్ణకుండలాలను తీసుకొని రావడానికి బయలుదేరాడు. udankudu అడవిలో ఒక్కడే వెళుతుండగా ఒక పెద్ద ఎద్దుపైన వస్తున్న ఒక దివ్య పురుషుడిని చూసి అతను చెప్పిన విధంగా ఆ వృషభం యొక్క గోమయాన్ని తిని ఆ మహాత్ముని అనుగ్రహంతో ఎంతో వేగంగా వెళ్లి పౌష్య మహారాజుని చూసి అతన్ని ఆశీర్వదించి అతని సత్కారాలను పొంది ఇలా చెప్పాడు. నేను మా గురువుగారి కార్యనిమిత్తం యాచకునిలా మీ వద్దకు వచ్చాను. నా ప్రయత్నం సఫలం అయ్యేటట్లుగా మీ దేవేరి కర్ణకుండలాలను నాకు ఇవ్వండి అని అడిగాడు. udankudu పౌష్యుని భార్య కర్ణకుండలాలను అడుగగా పౌష్యుడు, ఇలాంటి మహానుభావునికి నేను కుండలాలను ఇవ్వగలుగుతున్నందుకు ధన్యుడిని అయ్యాను అని తలచి ఉదంకునితో, ఆర్య, ఆ కుండలాలను నా ధర్మపత్ని ధరించి ఉంది. నా మాటగా ఆ కుండలాలను ఆమె నుండి గ్రహించండి అని చెప్పాడు. udankudu రాణి నివసించే అంతఃపురానికి వెళ్ళగా అక్కడ ఆమె కనబడలేదు. తిరిగి పౌష్యుడి వద్దకు వెళ్ళి, మీ దేవేరిని అంతఃపురంలో చూడలేకపోయాను, కావున మీరే వాటిని తెప్పించి ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు పౌష్యుడు ఉదంకునితో, అయ్యా, నా ధర్మపత్ని మహాపతివ్రత, అపవిత్రులకు కనుపడదు. ముల్లోకాలను పావనం చేసే మిమ్మల్ని శుద్ధులు కారని ఏ విధంగా చెప్పగలను అని అన్నాడు. పౌష్యుడు పలికిన మాటలను విన్న udankudu తాను దివ్యపురుషుడు చెప్పిన విధంగా ఎద్దు గోమయాన్ని తినిన తరువాత పరిశుద్ధికై ఆచమనం చేయకపోవడం వలన కలిగిన అపవిత్రత చేత మహాపతివ్రత అయిన పౌష్యుని దేవేరి తనకు కనపడలేదని గ్రహించి తూర్పు దిక్కుగా తిరిగి పవిత్రమైన జలాలతో కడగబడిన చేతులు, కాళ్ళు, ముఖము కలవాడే ఆచమనం చేసి పౌష్యుని అంగీకారంతో రాణి వద్దకు వెళ్ళాడు. పౌష్యుని దేవేరి ఉదంకునికి నమస్కారము చేసి తన కర్ణాభరణాలను ఇచ్చి ఉదంకునితో ఇలా అన్నది. సూర్యునితో సమానమైన కాంతి కలిగిన ఓ మహాముని, ఈ కర్ణకుండలాలను takshaka అనే సర్పరాజు తాను పొందాలని కోరుకుంటున్నాడు. అతను జయింపశక్యం కాని వాడు, మాయలో సమర్థుడు. ఈ కుండలాలను అతను అపహరించకుండా భద్రపరుచుకుని వెళ్ళుము అని చెప్పింది. పౌష్యుని రాణి నుండి కర్ణకుండలాలను స్వీకరించిన udankudu ఆమె నుండి సెలవు తీసుకొని పౌష్యుని వద్దకు వెళ్ళాడు. పౌష్యుడు ఉదంకుడిని, నీవు మా అతిథివి, భోజనం చేసి వెళ్ళమన్నాడు. udankudu అందుకు అంగీకరించాడు.
భోజనం చేసే సమయంలో అన్నం వెంట్రుక చేత అపవిత్రమైంది. అందుకు కోపగించిన udankudu పౌష్యుడికి పరీక్షించబడకుండా అపవిత్రం అయిన అన్నం పెట్టావు, గుడ్డివాడివి అవ్వమని శాపమిచ్చాడు. అందుకు పౌష్యుడు ఉదంకుడికి నీవు సంతానహీనుడివి అవ్వమని మారు శాపమిచ్చాడు. udankudu పౌష్యుడు ఒకరికి ఒకరు శాపమిచ్చుకున్న తరువాత udankudu పౌష్యునితో నేను సంతానం లేని వాడిని కాలేను, కాబట్టి శాపాన్ని ఉపసంహరించమని అడిగాడు. అప్పుడు పౌష్యుడు ఉదంకునితో, బ్రాహ్మణుల హృదయం వెన్నె వంటిది, కాని మాట శస్త్రంలాగా ఉంటుంది. ఇది నిజం. ఈ రెండు రాజులలో విరుద్ధంగా ఉంటాయి. అంటే హృదయం కఠినంగా, మాటలు వెన్నెలాగా ఉంటాయని. అందువలన శాపం ఇచ్చిన బ్రాహ్మణుడు ఆ శాపాన్ని ఉపసంహరించడానికి శక్తుడవుతాడు. రాజు శాంతంగా ఉన్నప్పటికీ శాపాన్ని ఉపసంహరించడానికి శక్తుడు కాడు. కాబట్టి నేను ఇచ్చిన శాపం తొలగించడానికి శక్యం కాదు, నీవు ఇచ్చిన శాపమే తొలగించమన్నాడు. అప్పుడు udankudu కరుణించి పౌష్యునితో కొంతకాలంలోనే నీకు శాపం నుండి విముక్తి కలుగుతుందని చెప్పాడు. అనంతరం udankudu గురుపత్నికి ఈరోజే కర్ణకుండలాలను ఇవ్వగలుగుతానని సంతోషించి అక్కడి నుండి బయలుదేరాడు. udankudu ఈరోజే గురుపత్నికి కర్ణకుండలాలను ఇవ్వగలనని సంతోషంతో వెళ్తూ దారిలో ఒక సరస్సును చూసి పవిత్ర స్థలంలో తన చేతిలోని కర్ణకుండలాలను ఉంచి ఆచమనం చేస్తుండగా తన వెంటే వచ్చిన సర్పరాజైన takshaka దిగంబర వేషధారి అయి ఆ కుండలాలను తీసుకుని పరుగున వెళ్ళగా udankudu కూడా పరుగున వెళ్లి తక్షకుడిని పట్టుకున్నాడు. అనంతరం takshaka రత్నమయమైన ఆ కుండలాలను విడువకుండా తన దిగంబర రూపం విడిచి తన సహజ రూపంలో భూమినందున్న రంధ్రం ద్వారా నాగలోకానికి వెళ్ళాడు. udankudu కూడా తక్షకుడిని వెంబడించి ఆ మార్గంలోనే నాగలోకం చేరి నాగపతులందరినీ స్తుతించాడు. నాగలోకంలోని రాజులందరినీ స్తుతించిన udankudu తెల్లని నల్లని దారాల సముదాయంతో కూడిన వస్త్రాలను నేస్తున్న ఇద్దరు స్త్రీలను, 12 ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న ఆరుగురు యువకులను, ఎంతో ఎత్తైన గుర్రాన్ని ఎక్కిన ఒక దివ్య పురుషుడిని చూసి భక్తితో అధికములైన అర్థాలు కలిగిన మంత్రాలను స్తుతించాడు. ఆ దివ్య పురుషుడు ఉదంకునితో, సత్యాలైన నీ స్తోత్రాలు నా మనసుకు ప్రీతిని కలిగించాయి. నీ కోరిక ఏమిటో చెప్పు, నెరవేరుస్తాను అని అడిగాడు. అప్పుడు udankudu ఈ పాముల వంశం అంతా నా ఆధీనమయ్యేటట్లుగా అనుగ్రహించమన్నాడు.
udankudu చెప్పిన దానికి సరేనన్న ఆ దివ్యపురుషుడు, అలా అయితే ఈ గుర్రం చెవిలో ఒకసారి ఊదమన్నాడు. udankudu అలానే అని ఆ గుర్రం చెవిలో ఊదగా ఆ గుర్రం సర్వేంద్రియాల నుండి భయంకరమైన అగ్నిజ్వాలలు వ్యాపించాయి. అక్కడ ఉన్న పాముల సమూహమంతా అందుకు భయపడ్డాయి. ప్రళయకాలంలోని బడబాగ్ని జ్వాలలేమో అని పాముల రాజుల హృదయం కూడా బద్దలైంది. అంతలో takshaka కూడా శివునితో సమానమైన బ్రాహ్మణుడి భయంకరమైన కోపం అనే అగ్ని ఏమో అని భయంతో కర్ణకుండలాలను udanka మహామునికి తిరిగి ఇచ్చాడు. takshaka నుండి కుండలాలను గ్రహించిన udankudu తనలో తాను ఇలా అనుకున్నాడు. నేటికి నాలుగవ రోజు కుండలాలను తీసుకురమ్మని గురుపత్ని చెప్పింది. ఆ రోజు ఇదే. ఈ రోజు పూర్తయ్యేలోపు నేను అక్కడికి వెళ్ళడం ఎలా జరుగుతుంది? ఈ నాగలోకం దాటి ఎలా బయటకు వెళ్ళవచ్చునో? ఒకవేళ నేను చేరుకోలేకపోతే నా ప్రయత్నం అంతా నిష్ప్రయోజనం అవుతుంది అని అనుకుని విచారించాడు. ఈ విషయం గమనించిన ఆ దివ్యపురుషుడు ఉదంకునితో, నీవు ఈ గుర్రం ఎక్కి వెళ్ళు, ఇది మనస్సు కంటే గాలి కంటే వేగం కలిగి ఉన్నది అన్నాడు. వెంటనే udankudu అతను చెప్పిన మాట ప్రకారము ఆ గుర్రం ఎక్కి గురువుగారి ఇంటికి వచ్చాడు. అక్కడ గురుపత్ని పవిత్ర స్నానం ఆచరించి కొత్త వస్త్రాలను ధరించి కర్ణాభరణాలు ధరించే సమయం ఆసన్నం కాగా ఉదంకుని కోసం ఎదురుచూస్తున్నది. ఉదంకుని రాకను చూసిన పైలుని ఇల్లాలు సంతోషించి అతను తెచ్చిన మణిమయ కర్ణకుండలాలను ధరించి బ్రాహ్మణులకు పూజ చేసి తాను సంకల్పించిన మహోత్సవాన్ని జరుపుకుంది. అనంతరం గురువైన పైలుడు ఉదంకుణ్ణి, పౌష్యుని నగరం దగ్గరలోనే ఉంది కదా, మరి నీవు వెళ్ళి రావడానికి ఏ కారణం చేత ఇంత ఆలస్యమైనదో చెప్పమన్నాడు. అప్పుడు udankudu కారణం తెలిపాడు. మీరు చెప్పినట్టు ఆలస్యం చేయనవసరం లేదు, కానీ takshaka అనే దుష్టనాగరాజు చేసిన ఆటంకం వల్ల ఆలస్యం చేయవలసి వచ్చిందన్నాడు. మొదట ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు ఒక పెద్ద ఎద్దును ఎక్కి వచ్చిన ఒక దేవతా పురుషుడిని చూసి అతను ఏర్పరిచిన వృషభ గోమయాన్ని తిని పౌష్యుని వద్దకు వెళ్లి పౌష్యుని దేవేరి కర్ణకుండలాలను తీసుకుని వస్తుండగా takshaka ఆ కుండలాలను అపహరించాడు. నేను తక్షకుడిని అనుసరించి నాగలోకానికి వెళ్ళాను. అక్కడ నాగపతులందరినీ స్తుతించాను. అక్కడ తెల్లని నల్లని దారాల సముదాయంతో కూడిన వస్త్రాలను నేస్తున్న ఇద్దరు స్త్రీలను, 12 ఆకులు గల చక్రాన్ని తిప్పుతున్న 6 యువకులను, ఎంతో ఎత్తైన గుర్రాన్ని ఎక్కిన ఒక దివ్య పురుషుడిని చూశాను. అతన్ని స్తుతించి అతని అనుగ్రహంతో తక్షకుడి నుండి ఈ కర్ణకుండలాలను తిరిగి పొంది అతను ఆజ్ఞాపించిన విధంగా గుర్రాన్ని ఎక్కి ఇక్కడికి వచ్చాను. ఇదంతా ఏమిటి? దీని అంతరార్థం ఏమిటో నాకు తెలపండి అని udankudu తన గురువైన పైలుడిని అడిగాడు.
udankudu అడిగిన దానికి పైలుడు ఇలా వివరించాడు. ఓ మునిశ్రేష్ఠుడా, ఎద్దుని ఎక్కి వచ్చిన ఆ పురుషుడు ఇంద్రుడు. అతను ఎక్కిన ఎద్దు దేవతల ఏనుగైన ఐరావతం. నువ్వు తిన్న గోమయము అమృతం. నాగలోకంలో నీవు చూసిన ఇద్దరు స్త్రీలు ధాత విధాత. వారు నేస్తు నిన్న తెల్లని నల్లని దారాలు పగలు రాత్రి. 12 ఆకులు గల చక్రము నెలల రూపమైన సంవత్సరం. దానిని తిప్పుతున్న ఆరుగురు యువకులు ఋతువులు. ఆ గుర్రము అగ్ని. గుర్రాన్ని ఎక్కిన ఆ దివ్యపురుషుడు ఇంద్రుని మిత్రుడైన పర్జన్యుడు. మొదట ఇంద్రుణ్ణి చూసి అమృతమును సేవించినందువలన నీ అభీష్టము నెరవేరింది. అంటే పౌషుని దేవేరి యొక్క కర్ణకుండలాలు లభించాయని అర్థము. పైలుడు ఉదంకునితో, మాకు కర్ణకుండలాలను తెచ్చి ఇవ్వడం వలన ప్రియాన్ని కలిగించావు. గురువుల పనులలో ఆసక్తి గల సత్పురుషులకు గొప్ప పుణ్యాలు చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి నీకు కూడా అలానే మంచి ఫలితాలు కలుగుతాయి. నీవు రుణము నుండి విడువబడినావు. ఇక మీదట నీకు ఇష్టం వచ్చినట్లు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు udankudu గురువు అనుమతి పొంది చాలా కాలం తపస్సు చేసి తరువాత udankudu takshaka చేసిన అపకారానికి ప్రతీకారం తీర్చుకోవాలని తలచి ఒకరోజు జనమేజయ మహారాజు వద్దకు వెళ్ళి ఇలా చెప్పాడు. udankudu జనమేజయునితో, ఓ రాజా, తక్షకుడనే సర్పరాజు నేను గురువు కార్యం కోసం ప్రయత్నించడం తెలుసుకుని కపట స్వభావంతో ఇతరుల తన గొప్పతనంపై జ్ఞానం లేనివాడే నాకు హాని కలిగించాడు. అలానే భరతవంశాన్ని అభివృద్ధి పొందించేవాడు అర్జునుడితో సమానమైన మీ తండ్రి పరీక్షిత్తుని మరణానికి కారకుడయ్యాడు. సహింపసఖ్యం కాని విషం అనే భయంకరమైన అగ్ని చేత మీ తండ్రి మరణించేట్లు చేశాడు. ఇది takshaka భృంగి అనే బ్రాహ్మణుడి ప్రేరణ చేత చేసినది. ఇందుకు ప్రతీకారంగా నీవు కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత నిర్వహించబడే సర్పయాగం చేత అగ్ని యొక్క సమస్త జ్వాలల సముదాయం చేత takshaka మొదలైన పాముల సమూహాన్ని భస్మం చేయి. ఒక కులంలో దుష్టుడైన ఒకరు చేసిన చెడు పని చేత ఆ కులమంతా నిందింపబడటం ఏమంత ఆశ్చర్యమైనది కాదు. అందుచేత ఆ తక్షకుని కారణం చేత పాములన్నీ అగ్నిలో ఆహుతి అయ్యేటట్లుగా బ్రాహ్మణుల అంగీకారంతో సర్పయాగాన్ని చేయి అని అన్నాడు.